కర్నూలు జిల్లా ఆలూరులో ఘనంగా ప్రారంభమైన మాదాసి మాదారి కురువ మహాసింహ గర్జన. మాదాసి కురువ సింహ గర్జనలో నృత్యం చేసిన మాజీ డిప్యూటీ మేయర్ శశికళ కృష్ణమోహన్, ఇది మాదాసి కురువల కుల పోరాటం కాదు, హక్కుల పోరాటం అని శశికళ కృష్ణమోహన్ అన్నారు. భారీ బహిరంగ సభలో పంచలింగాల నాగరాజు మాట్లాడుతూ మాదాసి కురువలను ఎస్సీలుగా గుర్తించాలని పంచలింగాల నాగరాజు డిమాండ్ చేశారు. బహుజనులంతా ఏకమైతేనే రాజ్యాధికారం దక్కుతుందన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ఎస్సీ కుల ధృవీకరణలో ముప్పై ఒకటవ సీరియల్ నెంబర్ ద్వారా గుర్తింపు ఇచ్చారు. కానీ రెవెన్యూ అధికారులు మాదాసి మాదారి కురువలకు ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వడం లేదన్నారు. జిల్లాలో ఐదు లక్షల మాదాసి మాదారి కురువ జనాభాను అన్ని రాజకీయ పార్టీలు దృష్టిలో ఉంచుకోవాలని హెచ్చరించారు. ఈ మాదాసి మాదారి కురువ సింహ గర్జన సభ రాజకీయ నాయకులకు కనువింపు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లాలో రెండు ఎమ్మెల్యే, ఒక ఎంపీ సీటు కేటాయించిన పార్టీకే తమ మద్దతు తెలుపుతామని పంచలింగాల నాగరాజు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శశికళ కృష్ణమోహన్, పంచలింగాల నాగరాజు, దిబ్బనకంటి రంగన్న, బెల్లం జయరాం, మానవి దేవేంద్రప్ప, కర్ణాటక రాష్ట్ర మాజీ ఎంపీ విరూపాక్షి, బీసీ కమిషన్ సభ్యులు, మాజీ రిటైర్డ్ జడ్జి కిష్టప్ప, పార్టీలకు అతీతంగా వివిధ పార్టీ నాయకులు మరియు కుటుంబ కుల సంబంధిత పీఠాధిపతులు మరియు వేల సంఖ్యలో కుల బాంధవులు పాల్గొన్నారు.
రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కర్నూలులో కురువలకు ఖచ్చితంగా స్థానం కల్పిస్తారు, కల్పించాలని కోరుతున్నాను. కల్పించిన కల్పించిన యెడల మీరు మాత్రం ఖచ్చితంగా కురువలకు ఏకతాటి మీదకి వచ్చి గెలిపించాల్సిన మాత్రం మీ పని ఎంతో ఉందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, ముఖ్య విషయం సోదరులారా, సోదరులారా ముఖ్యమైన విషయం, ఇక్కడ ఇంతవరకు మనకు ఎక్కడున్నా మనకే తెలియదు అప్పుడు వాస్తవంగా. ఎందుకంటే మనం మొట్టమొదట చదువుకు నోచుకోలేదు, మనం విద్యకు నోచుకోక ఒక గొర్రెల కాపరులుగా ఉండి సంచార జా- జాతిగా ఉండి మనం ఎక్కడో నదుల ఒడ్డున, ఎక్కడ పచ్చిక బయలు ఉంటే అక్కడ గొర్రెల మీద.